మనకు శక్తి యోగములో అంటే తంత్రశాస్త్రంలోనండి, శక్తి యోగములో ఎక్కువగా పురుషులకు అత్యద్భుతంగా భయంకరంగా అంటే తన ఊహకు కూడా అందకోకుండా కొన్ని రకాల రాజయోగాల్ని సిద్ధించే మార్గం అనేది ఒకటి ఉంది. అదే మనకు కుమారి పూజ, కన్య పూజ, నవకుమారి పూజ అని కూడా అంటారనమాట. నిజం చెప్పాలంటే కుమారి పూజలు అనేవి మన దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. కుమారి పూజల ద్వారా చాలా అత్యద్భుతమైన బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ కుమారి పూజ అంటూనే మనకు ఒక పెద్ద బూతు మాటలాగా అనిపిస్తుంటుంది సౌత్ ఇండియాలో. అదే మీరు నార్త్లోకి వెళ్తే వాళ్ళు కన్య పూజ, కుమారి పూజ అనేది చాలా సాధారణం. ఈవెన్ మీరు సిలిగురిలో చూసా కూడా, మేఘాలయ సిలిగురిలో అత్యద్భుతంగా ఈ పూజల్ని చేస్తారు. మనకిక్కడ 12 సంవత్సరాల బాలికలను మనము ఈ పూజా విధి విధానంలో మామూలుగా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. 12 నుంచి 16 కానీ ఇట్లా. కానీ నిజంగా మనకు శక్తి యోగం ఏమి చెబుతుందంటే 60 ఏళ్ళ వరకు ఉన్న మహిళను కూడా మనము ఈ తంత్ర ప్రక్రియలో మనము ఇది చేసుకోవచ్చు అని ఉంటుందన్నమాట. ఏదో మళ్ళీ ఈ పూజల్లో ఉంటున్నారు అంటే ఏమనుకుంటారంటే ఇది ఏదో అమ్మోరు సినిమాలో విలన్ రామిరెడ్డి గారు చేసినట్లు భయంకరంగా అట్లా కాదండి. అవి క్షుద్ర పూజలు. ఇది పరిపూర్ణమైన మనిషికి యోగాన్ని ఇచ్చే ఫలితాలన్నమాట. అసలుకి ఒకసారి ఈ పూజ చేసుకున్నారంటే అసలు తిరుగు అనేది ఉండదు. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు పరమశివుడే చెబుతున్న మాట. శక్తి యోగంలో మనకు పరమేశ్వరుడు ఇలా చెబుతారన్నమాట. పార్వతికి చెప్తారు, ఓ పార్వతి, ఈ శక్తి భోగము అనేది అత్యంత శక్తివంతమైనది. ఇది చాలా అద్భుతమైన ఆకర్షణనిస్తుంది, ఎంతో శక్తినిస్తుంది. జాతకులకు లేదా పురుషులకు సులభమైన మార్గము ఒక సిద్ధిని, రాజయోగాన్ని తెచ్చుకోవడానికి. దీనికి మనకు తంత్రశాస్త్రం అనేది కొన్ని రకాల పరిమితులను విధించింది. నిజం చెప్పాలంటే, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలంటే, ఇటువంటి పూజల్లో ఎక్కువగా వేశ్యలను ఇంతకుముందు ఎక్కువగా వాడేవాళ్ళు అన్నమాట. ఉన్నమాట చెప్తున్నాను, వేశ్యలను ఎక్కువగా వాడేవాళ్ళు. ఎందుకండి వేశ్యలను ఎక్కువగా వాడతారు అంటే, చూడండి, వేశ్య దగ్గరికి రాజు వస్తాడు, పేద వస్తాడు. వేశ్యకు ఎటువంటి భేదాలు అనేవి లేవు. మనం ఇక్కడ అసలైన తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఏదో వేశ్య దగ్గరికి రాజు వెళ్తున్నారు, బీదవాడు వెళ్తున్నాడు కదా అంటే ఆమెకు భేదం అనేది లేదు. మనకు ఈ తంత్రశాస్త్రంలో నిజమైన భాగవతి యొక్క తత్వం కూడా అంతే కదా, ఎక్కడా భేదభావాలు ఉండవు. మనకు శ్రీకృష్ణుల వారు కూడా, స్వామివారు భగవద్గీతలో చెప్తారు కదా, ఎంతోమంది నన్ను ఇది చేసినా నాకు ఏ ఒక్కని ఎందును కానీ అనురాగం కానీ ప్రేమ కానీ నేను చూప, అందరినీ ఒకటే రకంగా ట్రీట్మెంట్ ఇస్తాను అని ఏ విధంగా చెప్తాడో అదే అంతరార్థము మనకి తంత్రశాస్త్రంలో ఈ కుమారి పూజలో ఇంటర్నల్గా ఉంది. అక్కడ ఆ పాయింట్ మనం పట్టుకోవాలి. ఓకేనా, వేశ్యలంటే ఏంది అది ఇది అది కాదనమాట. సో ఆమెకు రాజు వెళతాడు, పేద వెళతాడు. అంటే ఒక ధనవంతుని యొక్క శుక్రశక్తిని ఆమె ఇముడ్చుకోగలుగుతుంది, ఒక పేదవాని యొక్క శుక్రశక్తిని కూడా ఆ వీరి రూపంలో ఆమె ఇముడ్చుకోగలుగుతుంది. అంతే, అంతటి విశ్వయోని జనితము ఆ వేశ్య యొక్క సిచ్యువేషన్ అన్నమాట. అంటే ఇంతకు మించి నేను చెప్పలేను, జ్ఞానులు అర్థం చేసుకోవాలి. ఇక మిగతాది ఇంకా ప్రతిదీ నేను పాయింట్ టు పాయింట్ చెప్పలేను, ఇక్కడ కొన్ని రకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. సో అప్పుడు భగవంతుడు చెప్తున్నాడు అనమాట, దేవి ఇలా ఆ వేశ్యలను ఇంతకుముందు, అదే స్వామి కాదు, ఇంతకుముందు వేశ్యలను ఇలా వాడేవాళ్ళు, అలా స్వామి ఇలా అంటున్నారు అనమాట. సో ఈ విధంగా సాధకులు ఈ కుమారి పూజ చేయడం ద్వారా అత్యంతమైన రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇది ముఖ్యంగా వేశ్యావాటికల్లో చేయడం అనేది పరిపాటి. ఇది ఒకప్పుడు జరుగుతుండేది లేండి, ఇప్పుడైతే కాదు. సో దీని ద్వారా ఏమవుతుంది అంటే, అన్నం లేని వాడికి అన్నం, ధనం లేని వానికి ధనము, యోగం లేని వాడికి యోగము, ఇక వాడికి ఏవేవైతే సుందరం లేని వాడికి సౌందర్యము, ఇలా సౌందర్యం లేని వారికి సౌందర్యము, ఇలా రకరకాల యోగాలు అనేవి సిద్ధిస్తాదని సాక్షాత్తు పరమేశ్వరుడే మనకు యోగ మార్గంలో చెబుతున్నాడు. ఇంకా స్వామి ఇలా అంటున్నారన్నమాట, కుమారి పూజ లేదా
పూజ చేసిన వాళ్ళను కేవలం దర్శన
మనకు బ్రహ్మాండ యోనిని పూజించిన ఫలితం వస్తుంది అని పరమేశ్వరులే చెబుతున్నాడు.
కుమారి పూజ ఫలం అనేది మహారాజ్యాన్ని ఇస్తుందంట. అంతేకాకుండా స్వర్గము అనేది కూడా వస్తుంది అనేది మనకు శక్తి యోగంలో పరమేశ్వరుడు వారు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ కుమారి పూజను కానీ ఇటువంటి పూజలను అసహించుకున్న వాళ్ళు కొన్ని వందల జన్మలు పశుయోనిల్లో కూడా పుడతారు అని ఇక్కడ పరమేశ్వరుడు నొక్కి వక్కానించి చెబుతున్నాడు. అంతేకాకుండా ఇంద్రుడు సైతము ఈ కుమారి పూజ చేస్తారు. ఇంద్రుడు ఆ పొజిషన్కి రావడానికి కూడా ఈ కన్య పూజ అనేది చాలా ఇంపార్టెంట్ అయ్యింది అనేది చెబుతున్నారు. ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు కూడా చెబుతున్నారు చూడండి. మనుషులంట ఇప్పుడు మనకు విషయ వాంఛల గురించి ఎక్కువగా సదా మననం చేస్తూ ఉంటారు కదా. ఎప్పుడు ఆ కోరికలు తీరాలి, ఈ కోరికలు తీరాలి అనే దానికి రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. సో విశ్వయోనికి సంబంధించిన ఇటువంటి కుమారి పూజ చేయడం ద్వారా అత్యంత ఫలితాలు వస్తాయని చెప్పేసి సాక్షాత్తు పరమశివుడే చెబుతున్నాడు అనమాట. మనము ఈ కుమారి పూజలో ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, కొన్ని నెలల కొన్ని సంవత్సరాలు, ఒక 1.5 ఇయర్ బ్యాక్ అనుకుంటా. యోనితంత్రం చేశాను, తర్వాత దాన్ని ప్రైవేట్లో పెట్టేశాను. సో యోనితంత్రంలో అంటే యోని పటాలంలో దశమహావిద్య స్వరూపాలు అనేవి కూడా ఉన్నాయని మనకు యోనితంత్రం చెబుతుంది. యోని పైన ఏ దేవతలు ఉంటారు, యోని కింద ఏ దేవతలు ఉంటారు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏ ఏ దేవతలు ఉంటారు అనేది శుభ్రంగా యోనితంత్రంలో అనేది ఉంటుందండి. తర్వాత దశమహావిద్య కదా, మనం అనుకున్న దశమహావిద్యలని దాదాపు ఒక 55-60 రకాల మహావిద్యలు ఉన్నాయి. అందులో దశమహావిద్యలు అనేవి టాప్ మోస్ట్. ఇందులో కాకుండా వీళ్ళ మంత్రిని దేవతలకు సంబంధించి ఇంకా షోడశ మహావిద్యలు కూడా ఉన్నాయి, వాటి మీద కూడా వీడియో ఇస్తాము. సో ఇలా స్వామివారు చెబుతున్నారన్నమాట. ఇక్కడ ఎంతటి అష్టదరిద్రాలతో కూడుకున్నవాడు కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనేది ఇక్కడ స్వామివారు చెబుతున్నారు.
సో ఈ విధంగా మనకు ఈ కుమారి పూజ గురించి చెప్పారన్నమాట. అంతేకాకుండా ఈ కుమారి పూజ చేసేటప్పుడు కొన్ని రకాల నియమాలు అనేవి ఉంటాయండి. రజస్వల దోషముతో ఉన్న వాళ్ళను కుమారి పూజలో కూర్చొని పెట్టకూడదు అనేది అది ముఖ్యంగా సాధకులు గమనించాలి. ఎటువంటి వికారాలకు కూడా పోకూడదు అనేది కూడా ముఖ్య గమనిక అన్నమాట. మరి ఈ పూజ వలన ఏ రకాల సిద్ధులు వస్తాయి అనేది మనం చూసాం కదా. తర్వాత దీని యొక్క ప్రాకార విధి, పూజ నియమావళి ఎలా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చా, ఇది అంటే కుమారి పూజ తర్వాత మరి కుమార పూజ అంటే లింగ పూజ అనే ప్రక్రియ ఉంటుంది. అది ఎలాంటి ప్రక్రియ, ఈ లింగ పూజలు ఎట్టా, ఇవన్నీ ఎట్లెట్లా ఉంటాయి అనేది ఇంకొక ఎపిసోడ్లో అంటే ఇంకొక వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో అంటే చూడండి, ఎప్పుడైనా కానీ శక్తి అనేది మనకు శివుడి చేతనే మనకు ఫుల్ స్టాప్ పెట్టుకోవాలన్నమాట. మీరు ఎంత భయంకరమైన దశమహావిద్యలు, షోడశ మహావిద్యలు ఉన్న మహావిద్యలని చేసినా కూడా శివశక్తి, శివునితోటి మీరు ఎండ్ చేయకపోతే ఆ చేసిన మహావిద్య ఉత్కృష్టమైన ఫలితాలను ఇస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అని మన వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. చాలామంది మర్చిపోయేది ఏంటంటే దశమహావిద్య చేస్తున్నారంటే శివారాధన ఉండదు, భైరవారాధన ఉండదు. ఖచ్చితంగా ఈ భైరవ శివ ఆరాధనలను మర్చిపోకూడదు. లేదంటే ఆ ప్రచండ శక్తి విశృంఖలంగా విజృంభించే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇదండి. మరి మనం మళ్ళీ వచ్చే వీడియోలో ఏంటి లింగ పూజ అనేది ఏంది, లింగ పూజ ద్వారా ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం చూద్దాము. ఇంకా కుమారి పూజ ఎలాంటి విధులు ఉంటాయి, ప్రక్రియ ఎలా ఉంటుంది, తర్వాత ఎటువంటి పదార్థాలు వాడాలి, ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు అనేదంతా కూడా మనం మళ్ళీ వచ్చే వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో మీకు ఇంకా ఏదైనా ఇలా తాంత్రికంగా గుప్త తంత్రాలు ఏమైనా మీకు కావాల్సి వస్తే మెసేజ్ చేయండి. Thanks for watching.